Good morning, welcome to ICON India. ఇప్పుడు మనం ఏప్రిల్కి సంబంధించినటువంటి ట్వెల్త్ కరెంట్ అఫైర్స్ని గురించి డిస్కస్ చేద్దాం. ఏప్రిల్ ట్వెల్త్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్లో మనకు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడేటువంటి టాపిక్స్ని గురించి డిస్కస్ చేద్దాం. ఇందులో జాతీయ, అంతర్జాతీయ, ప్రాంతీయ అంశాలతో పాటు డిఫెన్స్, ఇతర అంశాలకి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ని గురించి ఈ క్లాస్ ద్వారా డిస్కస్ చేద్దాం. సో మరి ఈ క్లాస్కి సంబంధించి సో మనం నేర్చుకునేటువంటి అంశాలు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి అత్యంత ఎక్కువగా ఉపయోగపడతాయి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇందులో మనం ఫస్ట్ దేనిని గురించి డిస్కస్ చేద్దాము అని అంటే ఇంపార్టెంట్ డేట్స్కి సంబంధించినటువంటి అంశం గురించి డిస్కస్ చేద్దాం. సో ఇంపార్టెంట్ డేట్స్కి సంబంధించి నేను అడిగేటువంటి క్వశ్చన్ ఏమిటి అని అంటే నేషనల్ సబ్మరైన్ డే లేదా జాతీయ జలాంతర్గాముల దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహించడం జరుగుతూ ఉంది? ఒకసారి మీ ఆన్సర్ని మీరు పోస్ట్ చేయండి. సో జాతీయ జలాంతర్గాముల దినోత్సవం అనేది ఒకటి నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనిని ఎప్పుడు నిర్వహిస్తూ ఉన్నాము అని చెప్పేసి మనం క్వశ్చన్ అడుగుతూ ఉన్నాం. ఒకసారి ఈ క్వశ్చన్కి మీరు మీ ఆన్సర్ని పోస్ట్ చేయండి. జాతీయ జలాంతర్గాముల దినోత్సవం, post your answer. Right. So జాతీయ జలాంతర్గాముల దినోత్సవానికి సంబంధించి ఇంపార్టెంట్ డేట్ పాయింట్ ఆఫ్ వ్యూలో దీనిని గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఇంపార్టెంట్ డేట్స్కి సంబంధించి సో మనం నేషనల్ సబ్మెరైన్ డే అని అంటున్నాం, లేదా జాతీయ జలాంతర్గాముల దినోత్సవము అని అంటున్నాం. రైట్. సో మరి ఈ జాతీయ జలాంతర్గాముల దినోత్సవం, జాతీయ జలాంతర్గాముల దినోత్సవము అని అంటున్నాం. సో ఇప్పుడు ఈ దినోత్సవం అనేది ఎప్పుడు నిర్వహించడం జరుగుతూ ఉంది అనేది ఇక్కడ క్వశ్చన్. సో దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో దీనిని గురించి మాట్లాడుతూ ఉన్నాం. జాతీయ జలాంతర్గాముల దినోత్సవం అనేది ఏప్రిల్ లెవెన్త్న నిర్వహించడం జరుగుతూ ఉందండి. ఎప్పుడు నిర్వహిస్తూ ఉన్నాము అని అంటున్నాం, ఏప్రిల్ లెవెన్త్న దీనిని నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ఇలా జాతీయ జలాంతర్గాముల దినోత్సవం గురించి అడిగితే మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి డేట్ ఏప్రిల్ లెవెన్త్ అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో మరి ఈ ఏప్రిల్ లెవెన్త్న నిర్వహిస్తున్నటువంటి నేషనల్ సబ్మరైన్ డే అనేటువంటిది ఎందుకోసం నిర్వహిస్తూ ఉన్నారు అని అంటే ఆధునిక జలాంతర్గాముల శకం ప్రారంభమైనందున. ఎందుకోసము అని అంటున్నాం, ఆధునిక జలాంతర్గాముల ఆధునిక జలాంతర్గాముల శకం ప్రారంభమైనందున శకం ప్రారంభానికి గుర్తుగా ప్రారంభంకి గుర్తుగా దీనిని నిర్వహించడం జరుగుతూ ఉంది అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటుంది. సో ఒక దేశానికి సంబంధించినటువంటి రక్షణపరమైనటువంటి అంశాలలో, భద్రతపరమైనటువంటి అంశాలలో జలాంతర్గాములు అనేవి కీలకమైనటువంటి పాత్రను పోషిస్తాయి కాబట్టి సో ఇలా కీలకంగా భద్రతకి రక్షణకి సంబంధించినటువంటి అంశాలలో సేవలు అందించేటువంటి ఈ జలాంతర్గాములని గుర్తించడం కోసం ఈ డేని నిర్వహిస్తూ ఉన్నాం. సో మరి మొట్టమొదటిసారి జలాంతర్గాములకి సంబంధించి ఎప్పుడు కమిషన్ చేయడం జరిగింది అని అంటే మనం దీనికి సంబంధించి పంతొమ్మిది వందల సంవత్సరంని గుర్తించాల్సి ఉంటుంది. సో ఎప్పుడు అని అంటున్నాం, పంతొమ్మిది వందల సంవత్సరంలో అంటే నైన్టీన్త్ సెంచరీలో పంతొమ్మిది వందల సంవత్సరం అక్టోబర్కి సంబంధించినటువంటి అక్టోబర్కి సంబంధించినటువంటి ఈ పన్నెండవ తేదీన మొదటిసారి జలాంతర్గామి అనేది, మొదటిసారి సబ్మరైన్ అనేది ఏం చేశారు అని అంటే కమిషన్ చేయడం జరిగింది. అంటే నీటి ప్రవేశం అనేది జరిగింది, సముద్ర ప్రవేశం అనేది జరిగింది. సో ఇలా మరి దేనికి సంబంధించినటువంటి జలాంతర్గామి మొదటిసారి ఇలా సముద్రానికి సంబంధించి కమిషన్ చేయడం జరిగింది అని అంటే యునైటెడ్ స్టేట్స్ నేవీ చేత కొనుగోలు చేయబడినటువంటి యుఎస్ఎస్ హాలండ్ సిక్స్. They ఏది అని అంటున్నాం జలాంతర్గామి యుఎస్ఎస్ హాలండ్ సిక్స్. హాలండ్ సిక్స్కి సంబంధించినటువంటి జలాంతర్గామి ఏదైతే ఉందో సో ఇది మొదటిసారి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా చేత కొనుగోలు చేయబడినటువంటిది. ఇగో దీని ద్వారా ఇది మొదటిసారి కమిషన్ చేయడం జరిగింది. ఇలా మొదటిసారి ఆధునిక జలాంతర్గాములకి పునాదులు అనేవి పడ్డాయి. సో దీన్ని గుర్తించేందుకు ఏప్రిల్ లెవెన్త్ని ఏ విధంగా నిర్వహిస్తూ ఉన్నాము అని అంటే నేషనల్ సబ్మరైన్ డే అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. జలాంతర్గాములకి సంబంధించిన రక్షణ భద్రత విషయంలో ఇది కీలకమైనటువంటిదిగా మనం గుర్తించాలి. సో ఇలా జాతీయ జలాంతర్గాముల దినోత్సవం లేదా నేషనల్ సబ్మరైన్స్ డేకి సంబంధించి మనం ఇక్కడ అప్డేట్ అవ్వాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ దీనిని తర్వాత మనం మరొక ఇంపార్టెంట్ డేని ఏప్రిల్ ట్వెల్త్కి సంబంధించి మాట్లాడదాం. దేనికి సంబంధించి అని అంటున్నాం, ఏప్రిల్ ట్వెల్త్కి సంబంధించి. సో ఏప్రిల్ ట్వెల్త్కి సంబంధించి ఇంపార్టెంట్ డేగా దేన్ని నిర్వహిస్తూ ఉన్నారు అని అంటే international day of human space ఫ్లైట్కి సంబంధించి నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనిని ఏమంటున్నాము అని అంటే మానవ అంతరిక్ష విమానాల అంతర్జాతీయ దినోత్సవము అని నేను అంటున్నాం. సో మానవ అంతరిక్ష విమానాల అంతర్జాతీయ దినోత్సవము అని అంటున్నాం. సో ఇలా ఈ దినోత్సవం గురించి అడిగితే మీరు చెప్పాల్సినటువంటి ఆన్సర్ ఏమిటి, దీన్ని ఎప్పుడు నిర్వహిస్తూ ఉన్నారు అని అంటే మనం చెప్పాల్సినటువంటి ఆన్సర్ ఏప్రిల్ ట్వెల్త్న దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు అని చెప్పేసి గుర్తించాల్సి ఉంటుంది. మరి మానవ అంతరిక్ష విమానాల అంతర్జాతీయ దినోత్సవం లేదా international day of human space ఫ్లైట్కి సంబంధించినటువంటి దినోత్సవాన్ని ఎందుకోసం గుర్తిస్తూ ఉన్నారు, ఎందుకోసం నిర్వహిస్తూ ఉన్నారు అనేటువంటి అంశాన్ని ఇక్కడ క్వశ్చన్గా అడుగుతారు. సో ఇలా క్వశ్చన్గా అడిగితే మీరు చెప్పాల్సినటువంటి ఆన్సర్ ఏంటి అని అంటే, మొట్టమొదటిసారి ఎవరైతే స్పుత్నిక్ టూ ద్వారా స్పుత్నిక్ వన్ ద్వారా అంతరిక్షంలోకి ట్రావెల్ చేసినటువంటి యూరీ గగారిన్కి సంబంధించినటువంటి డేని గుర్తు చేసేందుకోసం, గుర్తుంచుకునేందుకోసం ఈ డేని సెలబ్రేట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఎవరు వెళ్ళారు అని అంటున్నాం, అప్పుడు యుఎస్ఎస్ఆర్కి సంబంధించి రష్యా, ప్రస్తుతం పిలుస్తున్నటువంటి రష్యా ఒకప్పుడు యుఎస్ఎస్ఆర్గా ఉండే. సో ఈ యుఎస్ఎస్ఆర్కి సంబంధించినటువంటి ఈ దేశం నుంచి ఎవరు అని అంటే యూరీ గగారిన్ గారు ఎక్కడికి వెళ్ళారు అని అంటున్నాం, స్పేస్లోకి వెళ్ళడం జరిగింది. స్పేస్లోకి అతను ఎప్పుడు వెళ్ళాడు అని అంటే అక్టోబర్ నాలుగు పంతొమ్మిది వందల యాభై ఏడుకి సంబంధించి ఇగో ఈ అంతరిక్షానికి సంబంధించి ప్రయాణం చేయడం జరిగింది. సో ఇలా ఇలా అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి మొదటి వ్యక్తి ఎవరు అని అంటున్నాం, అంతరిక్షానికి ప్రయాణించినటువంటి మొదటి వ్యక్తి మొదటి వ్యక్తిగా ఎవరిని గుర్తిస్తూ ఉన్నాము అని అంటే యూరీ గగారిన్ని గుర్తించడం జరుగుతూ ఉంది. సో యూరీ గగారిన్కి సంబంధించినటువంటి ఇగో ఇతను స్పేస్లోకి వెళ్ళినటువంటి డేని సెలబ్రేట్ చేసేందుకు లేదా స్పేస్కి మొదటిసారి తను వెళ్ళినటువంటి అంశాన్ని గుర్తించేందుకు సో ఇక్కడ ఈ డేని సెలబ్రేట్ చేస్తూ ఉన్నాము అనేటువంటి అంశాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. సో మరి ఈ డేకి సంబంధించి యూరీ గగారిన్ ఎక్కడికి వెళ్ళారు అని అంటున్నాం, స్పేస్లోకి వెళ్ళారు అని అంటున్నాం. మరి ఈ డేని సెలబ్రేట్ చేయాలి అని చెప్పేసి ఎప్పుడు నిర్ణయం చేయడం జరిగింది? యూరీ గగారిన్ తర్వాత చంద్రుని పైన స్పేస్లోకి వెళ్ళింది యూరీ గగారిన్. చంద్రుని పైన అడుగు మోపినటువంటి మొదటి వ్యక్తి ఎవరు అని అంటే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు. సో ఎవరు అని అంటున్నాం, నీల్ ఆర్మ్స్ట్రాంగ్. సో ఇప్పుడు చంద్రునిపై అడుగు మోపినటువంటి, చంద్రునిపై అడుగుపెట్టినటువంటి వ్యక్తి ఎవరు అని అంటున్నాం? పెట్టిన వారు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అని అంటున్నాం. సో ఈ నీల్ ఆర్మ్స్ట్రాంగ్కి సంబంధించినటువంటి ఇగో ఇలాంటి వారికి సంబంధించి ఎప్పుడు అని అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూన్ ఇరవైన చంద్రునిపై అడుగుపెట్టడం జరిగింది. సో ఇలా ఇగో వీరి సేవలను గుర్తించేందుకు గాను స్పేస్లో వీళ్ళు వీరు వెళ్ళి వీరు వీరికి సంబంధించినటువంటి స్పేస్ అత్యంత సాహసమైనటువంటి ప్రయాణాలు చేసినందుకు గాను మనం ఇక్కడ International Day of Human spy Space Flights అనేటువంటి డేని నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ఇలా ఇగో ఈ డేకి సంబంధించినటువంటి అంశాలు మనకు ముఖ్యమైనటువంటి అంశాలుగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి మీరు ఇంపార్టెంట్గా గుర్తుంచుకోవాలి. మరి ఈ ఏప్రిల్ పన్నెండును ఈ డేను నిర్వహించాలి అని చెప్పేసి ఎప్పుడు డిసైడ్ చేయడం జరిగింది, ఎప్పటి నుంచి ఈ డేని సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు అనేటువంటి అంశాన్ని క్వశ్చన్గా అడుగుతారు. సో ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి మానవ అంతరిక్ష విమానాల అంతర్జాతీయ దినోత్సవాన్ని ఎప్పటి నుంచి సెలబ్రేట్ చేయడం జరుగుతోంది, సెలబ్రేట్ చేయాలి అని చెప్పేసి ఎవరు తీర్మానం చేశారు అని అంటే మనకి ఇంపార్టెంట్ డేట్స్ వచ్చినప్పుడు ఈ తీర్మానాలు చేయడంలో కీలక పాత్ర వహించేది ఎవరు అని అంటే యునైటెడ్ నేషన్స్ జనరల్ సెక్రటరీ అనేటువంటిది, జనరల్ అసెంబ్లీ అనేటువంటిది ఒకటి ఉంది మనకి. ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంగాలలో అత్యంత కీలకమైనటువంటిది జనరల్ అసెంబ్లీ. ఈ United Nation General Assembly April seventh two thousand లెవెన్న ఇగో ఈ డేని నిర్వహించాలి అని చెప్పింది. ఎప్పుడు అని అంటున్నాం? సెవెంత్ ఏప్రిల్ టూ థౌజండ్ లెవెన్న మానవ అంతరిక్ష విమానాల అంతర్జాతీయ దినోత్సవాన్ని యూరీ గగారిన్కి, నీల్ ఆర్మ్స్ట్రాంగ్కి సంబంధించినటువంటి సేవలను గుర్తిస్తూ ఈ డేని నిర్వహించాలి అని చెప్పేసి ఎవరు చెప్పారు అని అంటే యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ చెప్పింది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా గుర్తించగలిగితే దీనికి సంబంధించి ఇది రైట్ ఆన్సర్ అవుతుంది అనేటువంటి అంశాన్ని ఇక్కడ మీరు గుర్తుంచుకోవాలి. సో ఇలా ఇగో ఈ డే అనేది మనకి ఇంపార్టెంట్ డేగా గుర్తించాలి. సో ఇలా ఈ ఇంపార్టెంట్ డేకి సంబంధించి దీన్ని కూడా మీరు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అప్డేట్ చేసుకోండి. ఇది మనకు అత్యంత కీలకంగా ఉపయోగపడేటువంటి అంశం. ఇక నెక్స్ట్ దీని తర్వాత మనం మరొక ఇంపార్టెంట్ డే గురించి మాట్లాడదాం. మరొక ఇంపార్టెంట్ డే ఏమిటి అని అంటే వీధి బాలలకి సంబంధించినటువంటి అంతర్జాతీయ దినోత్సవం ఒకటి కూడా ఉంది. సో ఎవరికి సంబంధించింది అని అంటున్నాం? స్ట్రీట్ చిల్డ్రన్కి సంబంధించి. So International Day for Street Children అని అంటున్నాం. సో దీనినే వీధి బాలల అంతర్జాతీయ దినోత్సవం అని అంటున్నాం. సో వీధి బాలల అంతర్జాతీయ దినోత్సవం ఎప్పుడు అని ఒక క్వశ్చన్ వచ్చింది అనుకోండి. So important dates point of వ్యూలో ఈ క్వశ్చన్ వస్తే మీరు చెప్పాల్సినటువంటి ఆన్సర్ వచ్చి ఇది కూడా ఏప్రిల్ ట్వెల్తే అండి. సో ఎప్పుడు అని అంటున్నాం, ఏప్రిల్ ట్వెల్త్న ఇగో ఈ డేని కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. వీధి బాలల అంతర్జాతీయ దినోత్సవం లేదా International Day for Street Children అని అంటున్నాం. సో ఇప్పుడు వీధి బాలలకి సంబంధించినటువంటి దుస్థితి పైన ప్రజలకి అవగాహన కల్పించి వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను తగ్గించాలి అనేటువంటి ఉద్దేశంతో నిర్వహిస్తున్నటువంటిదే ఇంటర్నేషనల్ డే ఫర్ స్ట్రీట్ చిల్డ్రన్కి సంబంధించిన అంశంగా మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. సో మరి ఎవరిని ఏ ఏజ్ వారిని వీధి బాలలుగా ఇక్కడ గుర్తిస్తూ ఉన్నారు అని అంటే ఎలాంటి ఆవాసాలు లేకుండా ఆహారం కోసం ఇబ్బంది పడుతూ హింసకి గురవుతున్నటువంటి ఇలాంటి వారిని అందరినీ కూడా వీధి బాలలుగా గుర్తిస్తూ ఉన్నారు. ఏ వీధి బాలలకి సంబంధించి బాలల్ని ఎన్ని సంవత్సరాల లోపు వారిగా గుర్తిస్తూ ఉన్నారు అని అంటే పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నటువంటి వారందరినీ కూడా వీధి బాలలుగా గుర్తించడం జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా వీధి బాలలు ఎదుర్కొంటున్నటువంటి ఆకలి కావచ్చు, నిరాశ్రయత కావచ్చు, అలాగే ఇతర హింసకి సంబంధించినటువంటి అంశాలలో వారికి రక్షణ కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ఏప్రిల్ ట్వెల్త్నే మనం మరొక డేగా ఈ వీధి బాలల అంతర్జాతీయ దినోత్సవం లేదా International Day for Street Children అనేటువంటిది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇలా ఇగో ఈ అంశాన్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్, రైట్. ఇక నెక్స్ట్ డాక్టర్ గగన్దీప్ కాంగ్ గురించి మాట్లాడదాం. సో ఇప్పుడు ఈ డాక్టర్ గగన్దీప్ కాంగ్ గారు మనకి Gagandeep Kang, so doctor Gagandeep Kang అని అంటున్నాం. ఈ డాక్టర్ గగన్దీప్ కాంగ్ గారికి ఇటీవల ఏ విషయంలో అవార్డు వచ్చింది మీకు ఏమైనా తెలిస్తే ఒకసారి మీ ఆన్సర్ని పోజ్ చేయండి. సో ఎంటారిక్ వ్యాధులు అనేవి ఎంటారిక్ వ్యాధులకి సంబంధించి భారత్ నుంచి ఎవరు అని అంటే డాక్టర్ గగన్దీప్ కాంగ్ గారు కృషి చేయడం జరిగిందండి. సో ఇప్పుడు ఈ కృషిని గుర్తిస్తూ ప్రపంచ ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంశాలలో ఈ ఎంటారిక్ వ్యాధులకి సంబంధించినటువంటి వ్యాధులను గుర్తించి వాటికి పరిష్కారాలను చూపెట్టేటువంటి అంశంలో కృషి చేసినటువంటి డాక్టర్ గగన్దీప్ ఖాంగ్ అనేటువంటి ఆవిడకి ఆమెకి ఇప్పుడు ప్రపంచ స్థాయిలో అవార్డ్స్ అనేవి అందజేయడం జరుగుతూ ఉంది. సో ప్రపంచ ఆరోగ్య పరిశోధనల కోసం సాధించినటువంటి విజయాలను గుర్తించి భారతదేశానికి సంబంధించినటువంటి డాక్టర్ గగన్దీప్ ఖాంగ్కి అవార్డ్స్ని ప్రదానం చేస్తూ ఉన్నారు. ఇటీవల ఎవరు అవార్డ్స్ని ఇచ్చారు అని అంటే జాన్ డిర్క్స్ కెనడా గైడనర్కి సంబంధించినటువంటి గ్లోబల్ హెల్త్ అవార్డ్ అనేది వచ్చింది. దేనికి సంబంధించి అని అంటున్నాం, ఇగో కెనడా నుంచి, కెనడా దేశం నుంచి గ్లోబల్ హెల్త్ అవార్డ్ అనేది గ్లోబల్ హెల్త్ అవార్డ్ అనేది ప్రదానం చేయడం జరిగింది. ఇటీవల ఈ ఎంటారిక్ వ్యాధులకి సంబంధించినటువంటి పరిష్కారాల కోసం కృషి చేసినటువంటి ఎవరికి ఈ కెనడాకి సంబంధించినటువంటి గ్లోబల్ హెల్త్ అవార్డుని అందించడం జరిగింది అని అంటే డాక్టర్ గగన్దీప్ కాంగ్ గారి పేరుని గుర్తుంచుకోండి. భారతదేశం నుంచి డాక్టర్ గగన్దీప్ కాంగ్ గారు ఈ అవార్డ్స్ని స్వీకరించారు అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. ఓకే, సో ఇలా ఇగో ఈ అవార్డు పొందినటువంటి గగన్దీప్ ఖాంగ్ గారి గురించి ఎక్కడైనా సైన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో, science latest achievements point of వ్యూలో క్వశ్చన్ అడగవచ్చు. అలాంటప్పుడు మనకి ఇది ముఖ్యమైనటువంటి అంశంగా ఉపయోగపడుతుంది. మరి ఏంటారిక్ వ్యాధులకి సంబంధించి ఎవరు బాగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని అంటే పిల్లలకి సంబంధించినటువంటి పిల్లలలో ఎంటారిక్ వ్యాధులకి సంబంధించినటువంటి ఇబ్బందులు అనేవి ఎక్కువగా వస్తూ ఉన్నాయి. సో వీటికి సంబంధించినటువంటి సమస్యలకి పరిష్కారం చూపెట్టేందుకే గగన్దీప్ కాంగ్ గారు వర్క్ చేయడం జరిగింది. ఈ కృషిని గుర్తించి ఇప్పుడు అవార్డు అనేది ఇచ్చారు అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ దీని తర్వాత ఇటీవల మాల్దీవులకి భారత్కి సంబంధించినటువంటి అంశంలో డిఫరెన్సెస్ వచ్చాయి. ఆ టైంలో మన భారతదేశానికి సంబంధించి మనకు ఒక యూనియన్ టెరిటరీ ఉంది, లక్షద్వీప్స్. సో ఈ లక్షద్వీప్స్ని లక్షద్వీప్స్ని డెవలప్ చేస్తే టూరిజంగా బాగా డెవలప్ అవుద్ది అని అన్నారు. సో ఇప్పుడు లక్షద్వీప్లో ఏ ప్రైవేట్ బ్యాంకు తన బ్రాంచ్ని ఓపెన్ చేసింది అని ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతా ఉన్నా, ఒకసారి మీరు ఆన్సర్ని పోస్ట్ చేయండి. లక్షద్వీప్స్కి సంబంధించినటువంటి అంశం వస్తే మీరు ఇంకొక అంశాన్ని ప్రధానంగా గుర్తుంచుకోవాలి. ఈ ఏడాదికి సంబంధించి కొచ్చి నుంచి లక్షద్వీపులకి ఒక ఫైబర్ నెట్వర్క్ని ఫామ్ చేయడం జరుగుతుంది. దీని శంకుస్థాపన కొచ్చిలో ఎవరు అని అంటే భారత ప్రధాని గారు చేయడం జరిగింది. సో అండర్ సబ్మరైన్కి సంబంధించినటువంటి అంటే వాటర్లో ఫైబర్ కేబుల్ని సెటప్ చేస్తూ ఉన్నారు లక్షద్వీప్స్కి. అయితే ఇప్పుడు ఈ లక్షద్వీప్స్కి సంబంధించి ఒక ప్రైవేట్ బ్యాంకు బ్రాంచ్ని ఓపెన్ చేయడం జరిగింది. ఎవరు అని అంటే సో మనం చెప్పాల్సినటువంటి answer H D F C. Very good Suma. So ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్కి సంబంధించి హెచ్డిఎఫ్సి లక్షద్వీప్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో లక్షద్వీప్స్ మీద మీ ఎగ్జామ్లో పక్కాగా రాసి పెట్టుకోండి, ఒక క్వశ్చన్ ఉంటుంది, లక్షద్వీప్స్ మీద క్వశ్చన్ ఉంటుంది. అది బ్యాంక్ గురించి అడగవచ్చు. Then లేదు అని అంటే లక్షద్వీపులలో మన ఐఎన్ఎస్ని అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఐఎన్ఎస్ని అక్కడ రక్షణపరమైనటువంటి అంశాలలో అరేబియా సముద్రానికి సంబంధించి అక్కడ కమిషన్ చేయడం జరిగింది. ఇలాంటి అంశాలను అడగవచ్చు. లేదని అంటే సబ్మరైన్కి సంబంధించిన ఆప్టికల్ ఫైబర్ విషయంలో అడగవచ్చు. Then లేదు అని అంటే ఇలాంటి అంశాలలో అడగవచ్చు. Then లేదని అంటే లక్షద్వీపులకి సంబంధించి హోటల్స్ నిర్మించేందుకు కూడా కొన్ని సంస్థలు వచ్చినాయి. ఇలాంటి అంశాలలో క్వశ్చన్స్ అడగచ్చు. కానీ ఏ ఎగ్జామ్ అయినా లక్షద్వీపుల మీద క్వశ్చన్ ఉంటుంది. సో ఇది మనకు ఒక యూనియన్ టెరిటరీ, మనకు ఉన్నటువంటి ఎనిమిది యూనియన్ టెరిటరీలలో ఒక కేంద్రపాలిత ప్రాంతంగా మనకి లక్షద్వీప్స్ అనేది ఉన్నది. సో ఈ లక్షద్వీప్స్కి సంబంధించినటువంటి ఈ ప్రాంతంలో, ఇందులో ఈ ప్రాంతం మీన్స్ ఈ దీవులలో ఇప్పుడు హెచ్డిఎఫ్సికి సంబంధించినటువంటి బ్రాంచ్ అనేది ప్రారంభించడం జరిగిందండి. సో ఇప్పుడు ఈ బ్రాంచ్ అనేది మొదటి ప్రైవేట్ బ్యాంక్కి సంబంధించినటువంటిది. ఇగో ఇది మొదటిసారి ఒక ప్రైవేట్ బ్యాంక్ అనేది, మొదటిసారి ప్రైవేట్ బ్యాంక్ అనేది ఇగో దీనిని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇటీవల లక్షద్వీపులలో ఏ ప్రైవేట్ బ్యాంక్ తన బ్రాంచ్ను ఓపెన్ చేసింది? ఐసిఐసిఐయా, యాక్సిసా, హెచ్డిఎఫ్సియా? Then లేదు అని అంటే ఇంకో బ్యాంక్ పేరు ఇచ్చి క్వశ్చన్ అడగవచ్చు. అలాంటప్పుడు మనం చెప్పాల్సింది హెచ్డిఎఫ్సి అనేటువంటి బ్యాంక్ పేరు చెప్పాల్సి ఉంటుంది. సో ఇలా హెచ్డిఎఫ్సి అనేది ఈ లక్షద్వీపులలో మొట్టమొదటిసారి తన బ్రాంచ్ని ఓపెన్ చేసింది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. మరి లక్షద్వీపులు కొన్ని దీవుల సమూహం కాబట్టి ఎక్కడ ఏ దీవిలో దీన్ని ఓపెన్ చేసింది అని అంటే మీరు చెప్పాల్సినది కవరత్తి అనేటువంటి దీవిలో ఇగో దీనిని ఓపెన్ చేయడం జరిగింది. బ్రాంచ్ ఎక్కడుంది అని అంటున్నాం హెచ్డిఎఫ్సికి సంబంధించి కవరత్తి అనేటువంటి దీవిలో దీన్ని ఏర్పాటు చేశారు అనేటువంటి అంశాన్ని కూడా మీరు ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా కవరత్తిలో హెచ్డిఎఫ్సికి సంబంధించినటువంటి బ్యాంక్ అనేది ఓపెన్ అయింది. ఈ బ్యాంక్ ద్వారా ఇక్కడ సేవలు అనేవి ఎక్కువగా అందించడానికి టూరిస్టులకు కానీ అక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళకి కానీ సేవలు అందించడానికి ఒక ప్రైవేట్ బ్యాంక్ తన సేవల్ని ఓపెన్ చేసింది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. మన మిత్రులు చెప్పినట్టు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఎప్పుడు స్టార్ట్ అయింది అని అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టులో ప్రారంభమైంది. సో దీనికి సంబంధించి ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంటుంది అని అంటే ముంబై, మహారాష్ట్రలో ఉంటుంది అని గుర్తుంచుకోవాలి. సో దీనికి ప్రస్తుతం చైర్మన్గా ఎవరున్నారు అని అంటే అటాన్ చక్రవర్తి ఉన్నారు అని గుర్తుంచుకోవాలి. సీఈఓగా ఎవరున్నారు అని అంటే శశిధర్ జగదీషన్ ఉన్నారు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మరి హెచ్డిఎఫ్సిని పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టులో ఎవరు దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది, దీన్ని వ్యవస్థాపించడం జరిగింది అనేటువంటి అంశం వస్తే బాయి ఫరేక్, హస్ముఖ్ బాయి ఫరేక్ అనే అతను దీన్ని వ్యవస్థీకరించడం జరిగింది. సో ఇలా హెచ్డిఎఫ్సి అనేటువంటిది తన సేవలని లక్షద్వీపులలో ప్రారంభించింది అని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక రెండు వేల ఇరవై మూడు నాటికి ఈ బ్యాంక్ అనేది మొత్తం ఎన్ని బ్రాంచ్లను కలిగి ఉంది అని అంటే ఎనిమిది వేల తొంభై ఒక్క బ్రాంచ్లను కలిగి ఉంది, శాఖలను కలిగి ఉంది అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. ఇది హెచ్డిఎఫ్సికి సంబంధించినటువంటి అంశం. ఇక నెక్స్ట్ దీని తర్వాత మనం మరొక అంశం గురించి మాట్లాడదాం. మరొక అంశం ఏంటి అని అంటే ఇస్రోకి సంబంధించి స్టార్ట్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడదాం. సో ఇస్రో స్టార్ట్ ప్రోగ్రామ్ ఇటీవల నోడల్ సెంటర్ని ఎక్కడ ప్రారంభించింది అని అంటారు. సో ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్కి సంబంధించి స్మార్ట్ ప్రోగ్రామ్ అని అంటున్నాం. సో ఈ స్మార్ట్ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి అంశం అనేది very very important science and టెక్నాలజీలో. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి science and technology latest achievements అని చెప్పేసి క్వశ్చన్ అడుగుతారు మిమ్మల్ని. అలాంటి దాంట్లో దీనిని గురించి క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. సో స్మార్ట్ అని రాసిన, not smart, start, sorry ఇది స్మార్ట్ కాదు, స్టార్ట్. సో ఇస్రో స్టార్ట్ ప్రోగ్రామ్కి సంబంధించి ఇప్పుడు దీనికి సంబంధించి ఒక నోడల్ సెంటర్ని నియమించడం జరిగింది. సో ఈ నోడల్ సెంటర్ని ఎక్కడ నియమించారు అని చెప్పేసి క్వశ్చన్ అడుగుతారు. అలా క్వశ్చన్ అడిగితే మీరు చెప్పాల్సింది ఏంటి అని అంటే, సో ఈ స్టార్ట్ ప్రోగ్రామ్ కోసం నోడల్ సెంటర్ అనేది Gujarat Council on Science and Technology ద్వారా నోడల్ సెంటర్ ప్రారంభించడం జరిగింది. Gujarat Gujarat Council on Science and Technology science and Technology టెక్నాలజీకి సంబంధించినటువంటి నోడల్ సెంటర్ అనేది ప్రారంభించడం జరిగింది. సో ఈ నోడల్ సెంటర్ని ఎవరు ప్రారంభించారు అని అంటే మీరు ఇక్కడ గుర్తించాల్సినది ఇస్రో అని చెప్పేసి గుర్తించాలి. ఇస్రో దీన్ని ఎందుకు ప్రారంభించింది అని అంటే స్టార్ట్ స్టార్ట్ ప్రోగ్రామ్ కోసం ప్రారంభించడం జరిగింది అని గుర్తుంచుకోవాలి. సో ఇలా ఈ స్టార్ట్ ప్రోగ్రామ్ అనగా ఏంటి అని అంటే స్పేస్ సైన్సెస్కి సంబంధించి space sciences and technology awareness training అని అంటున్నాం. స్టార్ట్ అనగా ఏమిటి అని అంటే space sciences and technology awareness programme అని అంటున్నాం, లేదా అవేర్నెస్ ట్రైనింగ్ అని అంటున్నాం. ఇలా ఈ స్టార్ట్ ప్రోగ్రామ్ కోసం ఈ Gujarat Council and Council on Science and Technology nodal సెంటర్ని ప్రారంభించింది. ఇది ఇస్రోకి సంబంధించినటువంటి ప్రోగ్రామ్ స్టార్ట్. సో ఇలా స్టార్ట్ కోసం ఇటీవల నోడల్ ఏజెన్సీని, నోడల్ సెంటర్ని ఎవరు ప్రారంభించారు అని అంటే Gujarat Council and Science and Technology ప్రారంభించింది అనేటువంటి అంశాన్ని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి. సో ఇలా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ద్వారా లేదా ఈ నోడల్ సెంటర్ ద్వారా ఏం చేస్తారు అని అంటే ఏదైతే ఖగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి అంశాలు కానీ, స్పేస్కి సంబంధించినటువంటి అంశాలతో పాటు హీలియోఫిజిక్స్, వాతావరణ శాస్త్రం, మైక్రోగ్రావిటీ ఇలాంటి అన్ని అంశాల పట్ల అంతరిక్షానికి సంబంధించినటువంటి విస్తృతమైనటువంటి అవగాహన కల్పించేందుకు ఈ ప్రోగ్రామ్ని ఆపరేట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇలా ఈ <coughs> గుజరాత్కి సంబంధించినటువంటి council and science and technology nodal centre గురించి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇక నెక్స్ట్ ఈ నోడల్కి సంబంధించి నోడల్ సెంటర్ని ఎలాగో ప్రారంభించారని అంటున్నాం. ఎవరి ద్వారా అంటే ఇస్రో ద్వారా ప్రారంభమైంది కాబట్టి ఇక మీ అందరికి తెలుసు ఇస్రో అనేది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆగస్టు పదిహేనున ప్రారంభమైంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవంన ప్రారంభించడం జరిగింది. ప్రధాన కార్యాలయం ఇస్రోకి సంబంధించి ఎక్కడ ఉంటుంది అని అంటే బెంగళూరు, కర్ణాటకలో ఉంటుంది. ఓకే, సో ఇక నెక్స్ట్ ఈ ఇస్రోకి సంబంధించిన వ్యవస్థాపకులు ఎవరు అని అంటే విక్రమ్ సారాభాయ్ గారు. ఈయనే మొదటి చైర్మన్గా ఉన్నారు అనేటువంటి అంశాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇస్రోకి పదవ చైర్మన్గా ఎవరున్నారు అని అంటే ఎస్ సోమనాథన్ గారు ఉన్నారు. తొమ్మిదవ చైర్మన్గా ఎవరు చేశారు అని అంటే కె శివన్ గారు చేయడం జరిగింది. సో ఇలా ఇగో ఈ మొత్తం అంశాలను గుర్తుంచుకోవాలి. ఇస్రో ప్రయోగించినటువంటి మొట్టమొదటి ఉపగ్రహం పేరేమిటి? ఒకసారి మీరు మీ ఆన్సర్ని పోస్ట్ చేయండి. ఇస్రో ప్రయోగించినటువంటి మొదటి ఉపగ్రహం లేదా ఫస్ట్ శాటిలైట్ పేరేమిటి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎప్పుడు ప్రయోగించడం జరిగింది అని కూడా అడుగుతా ఉన్నాం. ఒకసారి మీరు మీ ఆన్సర్ని పోస్ట్ చేయండి. Very good Naresh. So ఇస్రోకి సంబంధించినటువంటి మొదటి ఉపగ్రహం ఆర్యభట్ట. సో దీన్ని ఎప్పుడు ప్రయోగించడం జరిగింది అని అంటే ఏప్రిల్ పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అండి. సో మొదటి ఉపగ్రహం ఏమంటున్నాం, మొదటి శాటిలైట్ ఏమంటున్నాము అని అంటే ఆర్యభట్ట ఉపగ్రహం ఆర్యభట్ట అని గుర్తుంచుకోండి. రైట్. ఎప్పుడు అని అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పంతొమ్మిది అని అంటున్నాం. రైట్. సో ఇలా ఇగో ఈ మొట్టమొదటి ఉపగ్రహాన్ని ప్రయోగించడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలాసార్లు బిట్ అడిగిర్రు, ఇది గుర్తుంచుకోండి. మళ్ళీ ఏమైనా దీన్ని క్వశ్చన్గా అడిగితే మీరు ఆన్సర్గా చేయండి. ఆర్య ఆర్య మూవీ తెలుసు కదా, అల్లు అర్జున్ది, అది గుర్తుపెట్టుకోండి సరిపోతుంది. రైట్. సో ఇలా ఇస్రోకి సంబంధించి స్టార్ట్ ప్రోగ్రామ్ గురించి అప్డేట్ చేసుకోండి. ఇది space science and technology awareness training programme. దీన్ని ఇస్రో ప్రారంభించడం జరిగింది. దీనికి ఒక నోడల్ సెంటర్ని తీసుకున్నారు. ఎక్కడి నుంచి అని అంటే Gujarat council on science and technology నుంచి తీసుకోవడం జరిగింది. సో ఇలా ఈ అవేర్నెస్ అనేది కల్పించబోతా ఉన్నారు. సో ఇది ట్వెల్త్కి సంబంధించి ఏప్రిల్ ట్వెల్త్కి సంబంధించి నేను అందిస్తున్నటువంటి క్లాస్. మరొక క్లాస్తో మళ్ళీ కలుద్దాం. ఇది ఈ రోజుకి మీరు అప్డేట్ చేసుకోండి. సో నెక్స్ట్ క్లాస్లో <coughs> మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Thank you, thanks for watching.
వీడియోకి ఒక్కసారి లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. మనం ఇస్తున్న ఆన్లైన్ క్లాసెస్ గురించి మీ మిత్రులకు చెప్పండి.